This program is sponsored by Thrill City Hyderabad. నమస్తే, welcome to four sides T V. నేను మీ సంపత్ కుమార్. ముందుగా బులెటిన్లో headlines చూద్దాం. ఖమ్మంలో శాంతియుతంగా పీడీఎస్యు నాయకుల ధర్నా. Sri Chaitanya విద్యా సంస్థలను రద్దు చేయాలని డిమాండ్. అమలాపురంలో అత్యాచారాలపై మహిళల భారీ ర్యాలీ. ప్రభుత్వం కఠిన చట్టాలను తీసుకురావాలని డిమాండ్. hyderabad దుండిగల్లో దారుణం. చార్జర్ కోసం మహిళను చంపిన యువకుడు. శ్రీకాకుళం జిల్లా దున్నవూరులో ఎలుగుబంటి సంచారం. భయాందోళనకు గురవుతున్న గ్రామస్తులు. ఖమ్మంలో శాంతియుతంగా పీడీఎస్యు నాయకులు ధర్నా చేపట్టారు. అధిక ఫీజులు వసూలు చేస్తున్న Sri Chaitanya విద్యా సంస్థలను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. దీంతో పోలీసులు ధర్నా చేస్తున్న నాయకులను అడ్డుకున్నారు. ఈ సందర్భంగా ప్రధాన కార్యదర్శి జి మస్తాన్ మాట్లాడుతూ ప్రత్యక్షంగా సిబిఐ, ఈడీ, ఏసీబీ కూడా ఫిర్యాదు చేస్తామని, రెండు రోజుల్లో విద్యాశాఖ అధికారులు రాష్ట్ర ప్రభుత్వం స్పందించకుంటే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరించారు.
జిందాబాద్ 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 జిందాబాద్. అనుమతులు లేకుండా నడిపిస్తున్న Sri Chaitanya యాజమాన్యంపై విద్యా సంస్థలపై వెంటనే పీడీఎస్యు జిందాబాద్ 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 జిందాబాద్. రద్దు చేయాలి Sri Chaitanya విద్యా సంస్థలు వెంటనే. రద్దు చేయాలి Sri Chaitanya విద్యా సంస్థలు వెంటనే. అధిక ఫీజులు తీసుకుంటున్న Sri Chaitanya విద్యా సంస్థలు వెంటనే. అధిక విద్యా సంస్థలు వెంటనే రద్దు చేయాలి. పీడీఎస్యు తీసుకోవాలి Sri Chaitanya యాజమాన్యంపై వెంటనే. సిగ్గు సిగ్గు ఇంతవరకు Sri Chaitanya పీడీఎస్యు జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్.
సెల్ ఫోన్ చార్జర్ కోసం గొడవపడి ఓ మహిళ ప్రాణాన్ని తీశాడో వ్యక్తి. మేడ్చల్ జిల్లా దుండిగల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ ఘటన చోటు చేసుకుంది. దుండిగల్ పిఎస్ పరిధి తండాటూలో పాలు, కళ్ళు, మద్యం విక్రయిస్తూ బెల్ట్ షాప్ను శాంత అనే మహిళ నిర్వహిస్తోంది. అయితే కొంతసేపటికి దుకాణం పక్కన ఆమె మృతదేహాన్ని గమనించిన స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు.
ఘటనా స్థలికి చేరుకున్న దుండిగల్ పోలీసులు కేసు నమోదు చేశారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా రావుల కమల్ కుమార్ను నిందితుడిగా గుర్తించారు. అయితే నిందితుడు తాండా టూ గ్రామ సమీపంలోని అల్ట్రా క్లీన్ సర్వీసెస్ కంపెనీలో మెయింటెనెన్స్ సూపర్వైజర్గా పనిచేస్తున్నాడని పోలీసులు తెలిపారు. అతడిని గాగిల్లాపూర్ ఎక్స్ రోడ్ వద్ద పోలీసులు అదుపులోకి తీసుకొని విచారించారు. నిందితుడు శాంతతో మొబైల్ ఛార్జర్ కోసం గొడవ పడ్డాడని, ఆమె దుర్భాషలాడడంతో నిందితుడు కొట్టి ఆమెను తోసేయడంతో కింద పడి తల వెనుక భాగంలో గాయమైంది. ఆమె కేకలు వేస్తుందన్న భయంతో కమల్ కుమార్ ఆమె నోరు ముక్కును మూశాడు. దీంతో ఊపిరి ఆడక ఆమె మరణించిందని నిందితుడు అన్నాడు.
ఈ నెల ఇరవై రెండు ఇరవై మూడు ఇంటర్వీనింగ్ నైట్లో దుండిగల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి దుండిగల్ తండా టూ గ్రామంలో జె శాంతి అనేటువంటి ఒక మహిళని మర్డర్ చేసినటువంటి కేసులో ఇరవై నాలుగు గంటల్లోనే దాన్ని ఛేదించడం జరిగింది. అందులో ఆ రోజు మీరందరూ కూడా చూశారు, మేము కూడా ఆ రోజు విజిట్ చేయడం జరిగింది. శాంతి అనేటువంటి లేడీ సుమారుగా నలభై ఐదు సంవత్సరాలు ఉంటాయి. ఆమె సింగిల్గా అక్కడ కిరాణా షాప్ నడుపుకుంటూ జీవనోపాధి సాగిస్తున్న క్రమంలో ఆ పక్కనే ఉన్నటువంటి రావుల కమల్ కుమార్ అనే వ్యక్తి ఒక కంపెనీలో సూపర్వైజర్గా పనిచేస్తూ Ultra Clean Services Private Limited కంపెనీలో పనిచేస్తున్నాడు. ఇతను ఇతను తాగినటువంటి మత్తులో అప్పటికే ఇతను సెల్ ఫోన్ ఛార్జర్ పోగొట్టుకోవడం జరిగింది ముందు రోజు. ఆ సెల్ ఫోన్ ఛార్జర్ గురించి వాళ్ళ పనిచేసే ఆఫీసులో ఆ చుట్టుపక్కల అన్నీ వెతకడం, కనపడ్డ వాళ్ళందరి మీద గొడవ పెట్టుకోవడం ఇవన్నీ జరిగినాయి. అదే క్రమంలో నైట్ వచ్చేసి మిడ్ నైట్ పన్నెండు గంటల ప్రాంతంలో ఈ లేడీని కూడా, ఎవరైతే శాంతి అనేటువంటి లేడీ ఆ యొక్క ఆ గుడిసెలో ఆమె నిద్రపోతున్న టైంలో వచ్చేసి ఆమె లేపి ఆమె నిద్ర భంగం కలిగించి ఆమెతో ఆర్గ్యుమెంట్ చేసినప్పుడు ఆమె కూడా రివర్స్ ఆర్గ్యుమెంట్ చేయడం జరిగింది. అప్పటికి ఇతను తాగి ఉన్నాడు కాబట్టి ఆ యొక్క వాదులాట్లో ఆమెని బలవంతంగా నెట్టేయడం జరిగింది. నెట్టేసినప్పుడు వెనక హెడ్ ఇంజరీ అవుతుంది. ఆమె అరుస్తున్న క్రమంలో ఆ అరుపులు వేరే వాళ్ళకి వినపడతాయని చెప్పేసి ఆ నోరు ముక్కు మూయడం జరిగింది. తర్వాత ఈలోపు ఆమె స్పృహ కోల్పోవడం, చనిపోవడం, ఆ తర్వాత ఆమెను యాజిటీజ్కి తీసుకొచ్చి మంచం మీద పండుకోబెట్టి ఇతను వెళ్ళిపోవడం జరిగింది.
ఆ తర్వాత అక్కడ వాళ్ళకి వీళ్ళకి ఇట్లా జరిగిందని చెప్పి ఇతను వెంబటే, ఇతను నేటివ్ మనకి వరంగల్ జిల్లా సుబేదారి, అక్కడికి ఆ నైట్లోనే ట్రైన్ వెళ్ళిపోవడం జరిగింది. ఇమీడియట్గా మనకి టీమ్స్ ఫామ్ చేసుకొని మన ఏసీపీ శ్రీనివాసరెడ్డి గారు, తర్వాత సిఐ దుండిగల్ సిఐ సతీష్, మన క్రైమ్ ఇన్స్పెక్టర్ సతీష్ వాళ్ళు టీమ్స్ ఫామ్ చేసుకొని ఎస్ఐ శంకరు, తర్వాత రంజిత్ రెడ్డి, తర్వాత హెడ్ కానిస్టేబుల్ వెంకటయ్య, తర్వాత పీసీస్ రజనీకాంత్, హమీదు, ఎస్ఓటీకి సంబంధించినటువంటి కానిస్టేబుల్స్ మహేందర్, శాంతి కుమార్, వీళ్ళందరూ కూడా టీమ్స్ ఫామ్ చేసుకొని అక్కడ సీసీ కెమెరాలు, టెక్నికల్ ఎవిడెన్స్ ఇవన్నీ కూడా కలెక్ట్ చేసుకొని హ్యూమన్ ఇంటెలిజెన్స్.
మలేసియా రాజధాని కౌలాలంపూర్లో జరిగిన ప్రమాదంలో చిత్తూరు జిల్లా కుప్పంకు చెందిన విజయలక్ష్మి అనే మహిళ గల్లంతైంది. కౌలాలంపూర్లో ఫుట్పాత్ కుంగి మురుగు కాలువలో పడి గల్లంతైంది. కుప్పంలోని అనిమిగానిపల్లెకు చెందిన విజయలక్ష్మి భర్త కుమారుడితో కలిసి కౌలాలంపూర్లో పూసల వ్యాపారం చేస్తూ జీవనం సాగిస్తున్నారు. వీరు వెళ్తున్న మార్గంలో ప్రమాదవశాత్తు ఫుట్పాత్ కుంగడంతో విజయలక్ష్మి గల్లంతైంది. ఆమె భర్త కుమారుడు ప్రమాదం నుంచి తప్పించుకున్నారు. మహిళ కోసం మలేషియా అధికారులు గాలింపు చర్యలు చేపట్టారు. సమాచారం తెలుసుకున్న స్థానిక ఎమ్మెల్సీ శ్రీకాంత్ బాధిత కుటుంబ సభ్యులను పరామర్శించారు. మహిళా గల్లంతు విషయంపై సీఎం చంద్రబాబు ఆరా తీశారు. బాధిత కుటుంబానికి సహాయం అందిస్తామని హామీ ఇచ్చారు. కూటమి ప్రభుత్వం పిచ్చుకలంక పర్యాటక అభివృద్ధి పనులు చేపడుతుందని మంత్రి కందుల దుర్గేష్, ఎమ్మెల్యే బండారు సత్యానందరావులు వ్యాఖ్యానించారు. పిచ్చుకలంక అభివృద్ధిపై ఇప్పటికే ఒబెరాయ్ గ్రూప్స్ వారు ముఖ్యమంత్రిని, పర్యాటక శాఖ మంత్రి అయిన తనను కలిసి పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తి చూపడం జరిగిందన్నారు. పిచ్చుకలంక అభివృద్ధి వల్ల సెంట్రిక్ పాయింట్గా ఈ ప్రదేశం ఉండి మొత్తం ఉభయ గోదావరి జిల్లాలకు ఉపయోగపడుతుందని వారు పేర్కొన్నారు.
ప్రధానంగా పిచ్చుకలంక అనేది చాలా ప్రకృతిసిద్ధంగా సహజసిద్ధంగా మనకి అందరికీ ఏర్పడినటువంటి గొప్ప ప్రాంతం. దీన్ని అభివృద్ధి పరచడానికి ఒబెరాయ్ గ్రూప్ ముందుకు రావడం, ఈనాడు వారి సైట్ విజిట్కి రావడం చాలా ముదావహం. మరి గౌరవ మంత్రి వారు చెప్పినట్టుగా ఈ ప్రాంతాన్ని టూరిజంగా పెద్ద ఎత్తున అభివృద్ధి చేయడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. అది ఆధ్యాత్మిక టూరిజం, టెంపుల్ టూరిజం అనివ్వండి, ఉభయ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి ప్రసిద్ధి చెందినటువంటి దేవాలయాలు ఉన్నాయి. ఎకో టూరిజం అనివ్వండి, ఫారెస్ట్ ఉంది, మారేడుమిల్లి, రంపచోడవరం చాలా చోట్ల ఫారెస్ట్ ప్రాంతాల్లో ఉన్నాయి. అలాగే మరి గోదావరి ఉంది, సముద్రం ఉంది, ఇంకా చాలా కాలువలు ఉన్నాయి, కేరళ తనదన్నే అందాలు ఉన్నాయి, వీటన్నిటిని కూడా పూల తోటలు ఉన్నాయి. వీటన్నిటిని కలుపుకుంటూ ఈ ప్రాంతాన్ని కంటే రిక్వైర్మెంట్ ఉంది. అంటే ఉభయ గోదావరి జిల్లాలో ఉన్న పాపులేషన్ కూడా చాలా ఎక్కువ, హైయెస్ట్ పాపులేషన్ ఉంది రెండు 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 జిల్లాల్లో. ఇదే కాక.
ఇక్కడ ఒక్కసారి మీరు టూరిజం స్పాట్ గా దీన్ని ఐడెంటిఫై చేసి ఇక్కడ రిసార్ట్స్ నిర్మించగలిగితే, అవి కూడా పెద్ద స్థాయిలో నిర్మించగలిగితే ఉభయ గోదావరి జిల్లాల్లో కూడా అనేక పర్యాటక ప్రాంతాలు, ఒక పక్కన మనకి పవిత్రమైనటువంటి దేవాలయాలు ఉన్నటువంటి ప్రాంతాలు, ద్రాక్షారామం కానీ పిఠారం పిఠాపురం కానివ్వండి, భీమేశ్వర స్వామి ఆలయం మన సామర్లకోట కానివ్వండి, ఇవి ఉన్నాయి. ఒక పక్కన అన్నవరం ఉంది. అదేవిధంగా ఇక్కడ లక్ష్మీ జనార్దన స్వామి టెంపుల్ ఏమో దేవళేశ్వరంలో ఉంది, అంతర్వేదిలోనేమో లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంది, అదేవిధంగా కోరుకొండలో లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంది. ఇలాగా చాలా ఆలయాలు ప్రాశస్త్యం పొందినటువంటి ఆలయాలు, చాలా ఎక్కువ మంది భక్తులు వచ్చేటువంటి ఆలయాలు ఉన్నాయి ఒక పక్కన. దాంతో పాటు అటు పక్క వెళితే మారేడుమిల్లి ప్రాంతం అంతా కూడా అద్భుతమైనటువంటి ఎకో టూరిజంకు ఉపయోగపడే విధంగా, పర్యావరణ హితమైనటువంటి టూరిజానికి ఉపయోగపడేటువంటి ప్రాంతాలు ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ గోదావరి, అద్భుతమైనటువంటి గోదావరి తీరం ఉంది. కోనసీమలోకి వచ్చేటప్పటికి కేరళని మించినటువంటి అందాలు ఉన్నటువంటి కేరళ కోనసీమ ఉంది. ఇలా చూసుకుంటే సంపూర్ణమైనటువంటి ఒక సర్క్యూట్ గా, అంటే ఏవైతే మనం కేవలం ఓన్లీ టెంపుల్ టూరిజంకే పరిమితం అవుతున్నటువంటి సందర్భంలో దాని వరకు మాత్రమే కాకుండా వివిధ రకాలైనటువంటి టూరిస్ట్ స్పాట్లు తయారయ్యేదానికి అవకాశం ఉండి.
టూరిస్ట్ టూరిజం పెంచాలన్న ఆలోచనలో పవన్ కళ్యాణ్ గారు వారు కలిసి ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇది సుందరమైన ప్రదేశం. ఇవాళ ఎప్పటి నుంచో పెండింగ్ ఉంది. మన హేవలాక్ బ్రిడ్జి కూడా త్వరలోనే దాన్ని కూడా సుందరీకరించాలనే ఆలోచనలో ఆ బ్రిడ్జి లంకను కూడా అభివృద్ధి చేయాలి. వారికి కూడా చెప్పాము. వాళ్ళ ఒబెరాయ్ ప్రసిద్ధ ఒబెరాయ్ గ్రూప్ ముందుకు వస్తా ఉంది. వాళ్ళు వస్తే అన్ని సహకారాలు అందిస్తామని చెప్పాం. మళ్ళీ one more offer sir, there is a Ketavali Lanka, it is also big Lanka. అక్కడ గోల్ఫ్ ఏదన్నా గోల్ఫ్ కోర్స్ కూడా పెట్టాలంటే కూడా there is lot of scope. Once we plan accordingly golf course కూడా పెడితే మీ total attachment, it is one of the best location in Godavari. మనం ఒకటే కోరుతున్నాం, గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది టూరిజాన్ని. కనీసం తలుపులకు గ్రీజులు పెట్టలేదు, కనీసం పెయింట్ లేదు, రోడ్డు కూడా మొన్నటిదాకా అధ్వానంగా ఉంటే ఈ మధ్యన మనం రోడ్డు చేసుకోగలిగాం. ఇక్కడ.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రెడ్డిపల్లి గ్రామంలోని గాంధీనగర్లో బాబు జగ్జీవన్ రావు, బిఆర్ అంబేద్కర్ విగ్రహాలను గుర్తు తెలియని వ్యక్తులు తొలగించారు. దీనికి నిరసనగా ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో నాయకులు ఆందోళన చేపట్టారు. ప్రభుత్వాలు విగ్రహాలకు కనీస భద్రత కల్పించాలని, తక్షణమే తొలగించిన విగ్రహాలను పునర్నిర్మాణం చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడతామని హెచ్చరించారు.
యొక్క విగ్రహం, అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క విగ్రహాల్ని కాలం వాళ్ళు ప్రతిష్ఠ ప్రతిష్ఠించడం జరిగింది. మరి దీంట్లో భాగంగా మరి రాత్రి అంటే సుమారుగా రెండు గంటల ప్రాంతంలో మరి యొక్క రెండు విగ్రహాలను కూడా గుర్తులేని వ్యక్తులు అపహరించి నిజంగా ఒక దేశద్రోహులాగా వ్యవహరించడం జరిగింది. ఇవాళ ఆ ఇద్దరు నాయకుల వల్ల మరి దేశానికి ఎన్నో సేవలు అందించినటువంటి గొప్ప నాయకుల్ని మరి అలాగా తీసివేయడం చాలా అవమానం అవమానంగా భావిస్తున్నాం. మరి ఈ యొక్క నాయకులు ఇద్దరు కూడా మరి మాకు రెండు కళ్ళుగా భావిస్తాం మేము. ఇలాగే మరి అంబేద్కర్కి, బాబు జగజీవన్ గారికి విగ్రహాలు వేసి ఏదో నమస్కారాలు చేసేయడం కాదు, వాటికి కావాల్సిన రక్షణ కూడా మరి కొంత ప్రతినిధులు కానీ అలాగే అధికారులు కానీ చూపించాలి. కానీ అలా చూపించకుండా ఇవాళ మరి కొంతమంది దుష్టులు మరి ఇవాళ వాటిని తీసేయడం మేము ఖండిస్తున్నాం ఎంఆర్పిఎస్ తరపున. మరి ఎక్కడి నుంచి అయితే విగ్రహం తీసివేశారో ఆ విగ్రహాలు అదే ప్లేస్లో ప్రతిష్టలు చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ జరగకపోతే రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని తీసుకువెళ్ళి అవసరమైతే రోడ్డెక్కి ధర్నాలు చేసి మేము రాష్ట్ర స్థాయిలో మేము నిరసన తెలియజేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
డాక్టర్ బిఆర్ కోనసీమ జిల్లా అమలాపురం గడియార స్తంభం సెంటర్ వద్ద కొల్లు గౌతమ్ ఆధ్వర్యంలో మహిళలు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో South India shopping mall, C M R shopping mall నుంచి అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు. దేశంలో రోజురోజుకి మహిళలపై జరుగుతున్న అత్యాచారాలు నివారించేందుకు ప్రభుత్వం కఠిన చట్టాలను తీసుకురావాలని మహిళలు డిమాండ్ చేశారు. మహిళలపై జరుగుతున్న దాడులను వివరిస్తూ భారీ ఫ్లెక్సీ ఏర్పాటు చేసి ఆవిష్కరణ చేశారు.
వార్త వింటూనే ఉన్నాం. మనకి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు స్వతంత్రం వచ్చిందని చెప్తున్నారు, కానీ నేనైతే మనకి స్వతంత్రం వచ్చింది అనుకోవట్లేదు. మనం బ్రిటిష్ వారి దగ్గర నుంచి ఎందుకు స్వాతంత్రం తీసుకున్నామో కూడా మనకు అర్థం కావట్లేదు. అప్పుడు బ్రిటిష్ వారు ఏం చేసేవారు, మన ఇళ్ళ మీద పడి మన ఆడవాళ్ళని అందరినీ రేపులు చేయడం, అది చేయడం, ఇది చేయడం చేసేవారు. అలాగే మనల్ని ఒక బానిసల్లా చూసేవారు. వాళ్ళ దగ్గర నుంచి మాకు స్వాతంత్రం వచ్చిన తర్వాత మనం ఏం చేస్తున్నాం, వాళ్ళకన్నా దారుణంగా ఉంది మన పరిస్థితి. ఇక్కడ ఏంటంటే ఒక అమ్మాయి స్వేచ్ఛగా రోడ్డు మీద తిరగలేకపోతుందండి. నేనైతే మనకి స్వాతంత్రం వచ్చినట్టు అయితే భావించట్లేదు. అలాగే ఇక్కడ ఏంటంటే మొన్న కోల్కతాలో ఒక జూనియర్ డాక్టర్ ని రేప్ చేయడం జరిగింది. ఆమెను ఎంత దారుణంగా రేప్ చేశారంటే అసలు చెప్పుకోవడానికే సిగ్గు చేయటండి. అలాగా రేపులు చేయడం, అంత ధైర్యం ఎలా వస్తుందండి వీళ్ళకి రేపులు చేయడానికి? ఆ ధైర్యం అవడానికి మనమే కారణం, మన చట్టాలే కారణం. వేరే దేశాల్లో చట్టాలు ఎలా ఉన్నాయి? ఏ రోజైతే వాడు నేరస్తుడని నిరూపిస్తారో ఆ రోజే వాడిని ఊరు తీసి నడి రోడ్డు మీద కాల్ చేయడమో లేకపోతే ఆత్మహత్య ఏదో ఒకటి చేస్తున్నారు. మనం ఏంటి, వాడిని ఒక ముప్పై సంవత్సరాలు పోషిస్తాం, ఆగస్టు పదిహేను రోజున, లేకపోతే గణతంత్ర దినోత్సవం రోజున, లేకపోతే గాంధీ జయంతి రోజున మనం వారికి క్షమాభిక్ష పెట్టి విడుదల చేస్తున్నాం.
ట్వంటీ ఫోర్ అవర్స్ అవ్వకముందే వీటికి శిక్ష పడుతుంది. కానీ మన దేశంలో మాత్రం ఇటువంటి చట్టాలు రావట్లేదు. ఒకప్పుడున్న పరిస్థితుల్లో చట్టాలకు అనుగుణంగా చట్టాలు రాశారు, పరిస్థితులను బట్టి చట్టాలు రాశారు. కానీ ఇప్పుడు పరిస్థితులు మారాయి కాబట్టి చట్టం తీరు కూడా మారాలి. ఏదైనా తప్పు జరిగిన with in twenty four hours లో ఆ తప్పు చేసిన వ్యక్తికి శిక్ష పడేలాగా చట్టాలు మారాలి, చట్టాలు తీసుకురావాలి, చట్టాల్లో సవరణ చేయాలి ఎటు ఏ విధంగానైనా. అమ్మాయిలకి ఎటు ఎటువంటి పరిస్థితుల్లో అయినా అన్యాయం జరగకుండా న్యాయం జరిగేలాగా అందరూ పోరాడాలి. కేవలం బయట దేశాల్లో with in twenty four hours లో ఆ దానికి న్యాయం జరుగుతుంది. కేవలం మనం ఒక భారతదేశంలో మాత్రమే ఇటువంటి చట్టాలు తీసుకురాలేదు. దానికోసం మనం ముందు సాగాలి, పోరాడాలి. దీనికోసం చట్టాల్లో మార్పు రావాలి. We want.
ఈ ర్యాలీ చేపట్టడానికి ముఖ్య కారణం మొన్న కలకత్తాలో జరిగిన మౌమిత అనే డాక్టర్ గారి మీద జరిగిన సంఘటన మీద మనం ఇక్కడ అందరం గ్యాదర్ అవడం జరిగింది. ఈ రోజు మన చట్టాలు ఎలా ఉన్నాయంటే మన ఆంధ్ర రాష్ట్రమే కాదు, మొత్తం ఇండియా మొత్తానికి మన చట్టాలు ఎలా ఉన్నాయంటే ఒక మహిళ మీద ఇలాంటి అగత్యాలు జరుగుతున్నప్పుడు ఏ విధమైన యాక్షన్ వెంటనే ఇమీడియట్ యాక్షన్ తీసుకుని చట్టం సరైన చట్టం లేకపోవటం వల్లే ఈవేళ మహిళల మీద ఇలాంటి అగత్యాలు జరగడం ముఖ్య కారణం. ఇప్పటికైనా మన మన న్యాయ వ్యవస్థ మారి ఈ చట్టాల్లో మార్పులు తీసుకొచ్చి ఎప్పుడైతే ఇలాంటి అగత్యాలు జరిగిన వెంటనే అవతల వ్యక్తి మీద ఇమీడియట్ యాక్షన్ అంటే ఒక ఉరి తీయటమో లేకపోతే బహిరంగంగా వారిని ఏదో ఒక శిక్ష వేయటమో జరిగిన రోజునే ఇలాంటి అగత్యాలు ఆగుతాయని నాకు అనిపిస్తుంది. ఇలా మనం ప్రతిసారి జరుగుతున్న ఇలాంటి సంఘటనలు జరిగిన ప్రతిసారి మనం బాధపడుతున్నాం, ర్యాలీ చేస్తున్నాం, లేదా క్యాండిల్ ర్యాలీ చేస్తున్నాం, కానీ ఏ విధమైన మార్పు రావట్లేకపోవడం కారణమే మన చట్టాల్లో ఉన్న ములసుగులు. చట్టాల్లో ఉన్న లొసుగులతో ఏదన్నా జరుగుతుంది, నేను ఇవాళ నేరం చేసినా సరే నెల రోజుల్లోనో రెండు నెలల్లోనో సంవత్సరంలోనో బయటకు వచ్చేస్తానన్న ధైర్యం వల్ల ఇవాళ ఇలాంటి అగత్యాలు జరుగుతున్నాయని నా ఉద్దేశం. ఎట్టి పరిస్థితుల్లో మన న్యాయ వ్యవస్థలో న్యాయ వ్యవస్థలో ఖచ్చితంగా మార్పులు రావాలి.
ఈ రోజు జరిగినటువంటి కొల్లు గౌతమ్ గారు ఇక్కడ ఇక్కడ బట్టల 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 షాప్ లో పనిచేస్తున్నటువంటి వర్కర్స్ అందరినీ ఫస్ట్ ఇక్కడ ఉన్నటువంటి కార్య తీసుకుని ఇక్కడ ప్రదర్శన నిర్వహించారు. వారికి ముందుగా నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ రోజు పలుకుబడి ఉన్న వ్యక్తులు ఏ ఏ అన్యాయం చేసినా సరే ఎలాంటి ఎలాంటి శిక్షలు లేకుండా వాళ్ళు తప్పించుకుంటున్నారు. అలాగే కలకత్తాలో ఉన్నటువంటి ట్రైనింగ్ డాక్టర్ మీద జరిగినటువంటి అగ అత్యాచారం, అందులో పలుకుబడి ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు, అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాల్లో ఉన్నటువంటి ఉన్నారు, వాళ్ళ వల్ల ఇదంతా జరిగింది. వెంటనే సుప్రీంకోర్టు సుమోటోగా స్వీకరించి ఆ ఆ సుమోటోగా స్వీకరించి ఆ కేసుని త్వరగతిని త్వరగతిని విచారణ జరిపించి అక్కడ దాని మీద ఆధార అత్యాచారం గురి చేసినటువంటి ముఖ్య వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు శిక్ష పడాలని, భారత్ అలాగే భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు రాకుండా, ఇలాంటి అత్యాచారాలు జరగకుండా చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ.
ఈ విషయంలో ఎవరు అందరూ చాలా బాధాకరమైన విషయమే ఇది. ప్రతి ఆడపిల్లకి జరుగుతున్న ఈ సంఘటనలు మళ్ళీ మళ్ళీ జరగకుండా ఉండాలంటే మగవాడు దేన్నైతే చూసుకుని రెచ్చిపోతున్నాడో ఆ యొక్క ప్రైవేట్ పార్ట్ ని బహిరంగంగా కట్ చేసి వాడికి జీవితకాలం శిక్ష అనుభవించేలా చేయాలి. అలాంటి చట్టాలు మన దేశంలో ఎప్పుడైతే వస్తాయో అప్పుడే స్త్రీలు గౌరవంగా స్వతంత్రంగా వాళ్ళంతటా వాళ్ళుగా స్వతంత్రంగా తిరగగలిగిన రోజు నిజంగా ఆ రోజే నిజంగా నిజమైన స్వతంత్రం వచ్చింది అనుకోవాలి. అప్పటి వరకు ఇలాంటి అత్యాచారాలు జరుగుతున్నంత సేపు మనం ఇలా ర్యాలీలు, ఆ నిరసనలు ఇలా చేస్తూనే ఉంటాం. అప్పటి వరకు ఇలా ఆడవాళ్ళు బలవుతూనే ఉంటారు. దయచేసి విదేశాల్లో ఉన్నటువంటి చట్టాలని మన దేశంలో కూడా అమలు చేసి ఆ అన్యాయానికి గురైన ఆ మహిళలందరికీ ఏవైతే ఆడపిల్లలు కావచ్చు, చిన్న పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు.
కనుకు స్వరూప అనే మహిళ తనకు న్యాయం చేయాలంటూ నిరసన వ్యక్తం చేస్తోంది. తను తనకు డాక్టర్ రమాకాంత్ మొదటి భార్య సంఘమిత్ర నుంచి ప్రాణహాని ఉందని ఆవేదన వ్యక్తం చేసింది. పోలీసులను ఆశ్రయించింది. తనను కాపాడి న్యాయం జరిగేలా చేయాలని పోలీసులను ఆశ్రయించింది.
నేను డాక్టర్ రమాకాంత్ గారు రెండో భార్యని. ఈమె వచ్చేసి మా పాప. మా ఇద్దరికి పెళ్ళై కూడా దగ్గర దగ్గర ఒక పదిహేను సంవత్సరాలు, పది పన్నెండు సంవత్సరాలు అవుతుంది. పన్నెండు సంవత్సరాల నుంచి మేము ఇద్దరం సహజీవనం చేస్తున్నా సరే ఆయన భార్యకు అన్నీ తెలుసు. అన్నీ తెలిసి కూడా ఈ రోజు నా ఇంటి మీదకి ఒక వంద మందిని మనుషులను వేసుకొని వచ్చేసి నన్ను, మా అమ్మని, మా నాన్నని, నా కూతురు అందరినీ కొట్టారు. కారం చల్లి మరి చెప్పులతో కొట్టారు. అంత అవసరం ఏముందండి? నేనేం తప్పు చేశానో నాకు తెలియదా? నా బిడ్డకు డెలివరీ చేసింది ఆమె, నా బిడ్డకు పేరు పెట్టింది ఆమె, నా బిడ్డకు ఆరు నెలలు ఫంక్షన్ చేసింది, బర్త్డే చేసింది, అన్నీ చేసింది ఆమె. ఈ రోజు కావాలని చెప్పేసి నన్ను బయటకు లాగుదామని చెప్పేసి ఇదంతా చేస్తున్నారు. కావాలనే చేశారు ఇది మొత్తం. నన్ను, నా బిడ్డని, నాకు, మా అమ్మకి, మా నాన్నకి, మా అందరికీ ప్రాణహాని ఉంది. వాళ్ళ వల్ల మమ్మల్ని ఎట్లయినా సరే మీరే కాపాడాలి. ఇన్ని సంవత్సరాలలో నేను ఏ రోజు బయటికి రాలేదండి.
కావాలని ఏనాడు మేము బయటికి రాలేదు.
ఈ రోజు ఆమె నా ఇంటి మీదకి వచ్చి నన్ను కొట్టి నన్ను ఉన్నారండి.
ఇప్పుడు ఆవిడ కూడా ఉందా అమ్మా నీ కొట్టిన వాళ్ళల్లో?
ఆమె గురక ఆ అండి, ఆమె తాళి కట్టిన భార్య కదా.
బుక్స్ వేసుకొని వచ్చారండి, గురక వేసుకొని వచ్చారు.
ఆగబెట్టినాను ఒక నిమిషం. తాళి కట్టిన భార్య కదా, ఆమె గురక వేసుకుని నా ఇంటికి రావాల్సిన అవసరం ఏంటండి?
బురకే
ఈ రోజే జరిగిందండి.
మేము ఇంతవరకు
అంతేనా?
ఇంతవరకు మాకు ఎలాంటి గొడవలు లేవు, ఎలాంటివి
బయటపడలేదండి.
ఆ, ఈ గొడవ జరిగిన తర్వాత నువ్వు డిమాండ్ ఇట్లా చేస్తున్నావా?
లేవు. ఇప్పుడు నేను డిమాండ్ చేస్తున్నానండి.
మీరేం గొడవ చేయలేదు సార్, వాళ్ళు చేసిన గొడవే.
ఇప్పుడు నా బిడ్డకి తండ్రి కావాలి.
వాళ్ళు చేసింది, మేమైతే బయటికి రాలేదు.
వాళ్ళు చేసింది. నేను ఏ రోజు ఆయన బయటికి లాగాలనుకోలేదు.
సంఘమిత్ర మేడాన్ని కానీ డాక్టర్ రమాకాంత గారిని కానీ మేము ఈ రోజు వరకు మేము బయటికి తీసుకురాలేదు.
ఆయన
వాళ్ళు పండగ.
ఈ రోజే కావాలని మా ఇంటి మీదకి వచ్చి నా కళ్ళల్లో కారం వేసి కొట్టి, నా బిడ్డను కొట్టి, నా భార్యను కొట్టి, నా మనవరాలను కూడా లా.
వచ్చి గొడవ చేసి.
ఖమ్మం జిల్లా ఇల్లందులో సంధ్య అనే మహిళ ఫ్యామిలీ సర్టిఫికేట్ కోసం ఎంఆర్ఓ ఆఫీస్కు వెళ్ళింది. కాగా తన భర్త పేరు మీద మరొకరు అప్లికేషన్ ఇచ్చారని ఆఫీసర్ ఆమెకు చెప్పాడు. దీంతో తన భర్తకు మౌనిక అనే మహిళతో అక్రమ సంబంధం ఉందని, తాను ఇచ్చిన సర్టిఫికెట్లు నకిలీవని ఆఫీసర్కు తన గోడును వెల్లబుచ్చుకుంది. ఆమెపై చర్యలు తీసుకొని తనకు సర్టిఫికెట్లు ఇవ్వాలని వేడుకుంది.
దేనికి సంబంధించింది?
అంటే నేను సమాచార చట్టం హక్కు ద్వారా నాకు సమాచారం తెలియజేయాలని కంప్లైంట్ చేసినప్పుడు వాళ్ళు ఇలా తెలియజేశారు.
మెదక్ జిల్లా దూపిసింగ్ తండాలో ఎలుగుబంటి రైతు రవిపై దాడి చేసింది. దాడిలో ఎడమదవడ, చెవి, కాళ్లకు తీవ్ర గాయాలు అయ్యాయి. దీంతో స్థానికులు వెంటనే రవిని ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం రవి పరిస్థితి నిలకడగా ఉందని వైద్యులు తెలిపారు. అయితే అటవీ శాఖ అధికారులు రవికి పదివేలు చికిత్స కోసం అందించారు.
తర్వాత చికిత్స నిమిత్తం తలపై గాయం జరిగింది మరియు కుడివైపు ఎడమ కాలుకు కూడా గాయం జరిగినది. చికిత్స జ జరుగుతున్నది. చికిత్సలో భాగంగా మొత్తం నష్టపరిహారం అనేది ఒకటిసారి అందించడానికి ప్రయత్నం చేస్తుంది.
నా నా పేరు మెగావత్ సురేందర్, మాది దుప్సింగ్ తాండా, మండలం హవేలీఘన్పూర్, జిల్లా మెదకు. పొద్దున మా అన్న పొలం కాడికి పోయి నీళ్ళు చూడడానికి వెళ్ళిండు. వెళ్ళేటప్పుడు ఎలుగుబంటి వచ్చి మా అన్నకు దాడి చేసింది. అక్కడ తీవ్రంగా గాయాలైపోయినాయి మా అన్నకు. ఆడికెళ్ళి మా ఊరు నుంచి మా అన్నను హాస్పిటల్కి తీసుకొచ్చినాం. తీసుకురాగానే ఇట్లా పరిస్థితి బాగలేదని మేము హనుమంతన్న సార్కు ఫోన్ చేసినాం. చేస్తే మరి ఏడికైనా వెళ్ళండి, నేనున్నా ఆ హాస్పిటల్కి వెళ్ళండి పంపిండు. ఇక వచ్చినాం, హాస్పిటల్కి వచ్చినాము. యాక్చువల్లీ పరశురామ్ గౌడ్ అన్న వచ్చేసి నేను ఉన్నా నీకెందుకు అని మాకు ధైర్యం ఇచ్చి.
శ్రీకాకుళం జిల్లా దున్నవూరులో ఎలుగుబంటి సంచారం తీవ్ర కలకలం రేపింది. జీడి తోటల నుంచి రోడ్డు మార్గంలో ఎలుగుబంటి సంచరించడంతో గ్రామస్తులు భయాందోళనకు గురవుతున్నారు. సమాచారం అందుకున్న కాశీబుగ్గ అటవీ శాఖ సిబ్బంది ఎలుగుబంటి సంచరించే ప్రాంతాన్ని పరిశీలించి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు. ఇక ఇవి ఇప్పటివరకు బులెటిన్లో ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి four sides T V. This program is sponsored by Thrill City Hyderabad.